ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం నారద మహర్షి ధర్మరాజు గారికి ఏ ఏ తీర్థయాత్రలు చేసినప్పుడు ఏ ఏ తీర్థాలలో స్నానాలు చేయాలి, వాటి వలన వచ్చే ఫలితాలు అవి ఏమిటి అనేటటువంటి విషయాలు చెప్పి, ఇప్పుడు ఖాళీగా ఉన్నావు కాబట్టి అర్జునుడు వచ్చే లోపల నీవు తీర్థయాత్రలకు వెళ్ళిరా అని చెప్పి, రోమశ మహర్షి వస్తున్నారు, ఆయన నిన్ను తీర్థయాత్రకు తీసుకువెడతారు అని అన్నాడు. రోమశ మహర్షి తీర్థయాత్రలు చేయడంలో ప్రత్యేకత గలవారండి. ఆయన వచ్చి ధర్మరాజు గారితో అన్నారు, ధర్మరాజా, నేను ఇంద్రలోకానికి వెళ్ళాను. అక్కడ నీ తమ్ముడైన అర్జునుడు దేవేంద్రుని ఆసనం మీద అర్ధసింహాసనాన్ని అలంకరించి కూర్చుని ఉండగా నేను చూశాను. పరమేశ్వరుడితో పోటీపడి దేవతలందరూ ఆయనకు అస్త్రబలాన్ని ఇచ్చారు. ఇంద్రుడి దగ్గర వజ్రాయుధాన్ని పుచ్చుకున్నాడు, వరుణుడి దగ్గర వరుణపాసములు పుచ్చుకున్నాడు, కుబేరుడి దగ్గర కౌబేరాస్త్రాన్ని పుచ్చుకున్నాడు. ఒక్కొక్కరికి దగ్గర ఒక్కొక్క అస్త్రం పుచ్చుకున్నాడు. పరమశివుని దగ్గర పాశుపతాస్త్రాన్నే పొందాడు. పొంది దేవేంద్రుని అర్ధసింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. దేవేంద్రుడు తన సలహాగా నీకు ఒక మాట చెప్పమన్నాడు. నిన్ను తీర్థయాత్రలు చేయమని చెప్పాడు. ఇది నీకు ఎంతో శుభాన్ని చేకూరుస్తుంది, కాబట్టి నీవు తప్పకుండా యాత్రకు బయలుదేరవలసింది అని చెప్పాడు. అందుకే ఇది ఆరణ్య పర్వం అయిందండి. ఎంతమంది గురువులు వచ్చి ధర్మరాజు గారితోటి పాండవులతో ఎన్ని మంచి పనులు చేయిస్తున్నారో చూడండి. ఇన్ని మంచి పనులు చేసి ఇంత పుణ్యం ఆవహించి ఉండగా కురుక్షేత్రంలో వాళ్ళు ఓడిపోయే ప్రసక్తే లేదు కదండి. కాబట్టి రోమశ మహర్షి ఇంకా అన్నాడు, నాతో ఇంద్రుడు ఒక మాట అన్నాడు, నన్నే దగ్గర ఉండి నిన్ను తీర్థయాత్రకు తీసుకువెళ్ళి అన్నీ చూపించమని అన్నాడు అని చెప్పాడు. అయితే తీర్థయాత్ర చేయించడంలో రోమశ మహర్షికి ఒక ప్రత్యేక ఉంది అని అనుకున్నాం. ఎక్కడ ఏమున్నాయో తీసుకువెళ్ళి చూపించగలడు. అటువంటి సమర్థుడు కూడా లేకపోయినట్లయితే యాత్రకు వెళ్ళడం వలన ఏమీ ప్రయోజనం ఉండదు. ఎక్కడ ఏమున్నాయో మనకి తెలీదు. వెళ్ళి వచ్చేసిన తర్వాత అక్కడ అది ఉందా అండి, అయ్యో మాకు తెలియలేదే అంటూ ఉంటాం. యాత్రలో చూడవలసిన ప్రదేశాలు ఫలితాలు తెలిస్తే ఆయా ప్రదేశాలను చూడాలనే ఉత్సాహం పెరుగుతుంది. చక్కగా సంకల్పం చెప్పుకుని అక్కడ ఎంతో పవిత్రంగా గడపాలనే పూనిక కలుగుతుంది. తెలియకుండా వెళ్ళి చేసినా అదే ఫలితం ఉండవచ్చు. కానీ తెలియకుండా వెడితే ఆయా ప్రదేశాలను గురించి ఆమూలాగ్రంగా తెలిసే అవకాశం ఉండదు. అంటే డీటెయిల్గా వాటి గురించి తెలిసేటటువంటి అవకాశం ఉండదు. రోమశ మహర్షి లాంటి వాడు దగ్గర ఉండి తీర్థయాత్ర చేయిస్తే ఎక్కడ ఏమున్నాయో చూసి అన్నిటినీ తెలుసుకుని రాగలిగినప్పుడు ఆ సంతోషం వేరుగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్లకి చూడండి, మనం వెళ్ళినప్పుడు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం అనే అనుకోవాలి. మనకి ఏమీ తెలియకపోయినా అక్కడికి వెళ్ళామనుకోండి, ఎవరో ఒక మనిషిని పంపించి పరమేశ్వరుడు అక్కడ చెబుతూ ఉంటాడు, ఇదిగోండి అక్కడ ఈ పక్కకి పెడితే కొంచెం ముందుకెళ్ళి ఎడం వైపుకు తిరిగితే అక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది, అది చాలా మంచిది, అక్కడ శివలింగం ఉంది, వెళ్ళి చూసిరండి అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ కొంచెం ముందుకెడితే అక్కడ ఒక తీర్థం ఉందండి, అందులో స్నానం చేసిరండి, ఈ తీర్థయాత్రకి వచ్చిన ఫలితం దానివల్లే కలుగుతుంది అని పరమేశ్వరుడు మనకి తెలియకపోయినా ఎవరి చేతో ఒకరి చేత చెప్పిస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ రోమశ మహర్షి వచ్చి ధర్మరాజు గారిని తీర్థయాత్రలకు తీసుకెళ్ళడానికి పురమాయించాడనమాట భగవంతుడే. కాబట్టి ఆయన అన్నాడు, నన్ను దగ్గర ఉండి తీసుకువెళ్ళమని ఇంద్రుడు చెప్పాడు. ఇన్ని అస్త్రములు పొందిన కారణం చేత ఇవాళ అర్జునుడు పొందిన అస్త్రవైభవముల వలన కర్ణుడు అర్జునుడితో శక్తిలో 16వ వంతుకి సరిపోడు. కాబట్టి కర్ణుడు ఏ అనుమానం లేకుండా అర్జునుడి చేతిలో హతుడు చచ్చిపోతాడు. ఒకప్పుడు కర్ణుడి గురించి తలుచుకుంటేనే నాకు నిద్ర పట్టదు అన్నాడు ధర్మరాజు గారు. ఇప్పుడు ఆ కర్ణుని గురించి నీవు ఆలోచించవలసిన పని లేదు. కాబట్టి నీవు సంతోషంగా బయలుదేరి తీర్థయాత్ర చేయవలసింది అన్నాడు. అంటే ధర్మరాజు గారు మళ్ళీ అడిగాడు, అసలు ఈ తీర్థాలకు, ఈ నదులకి, ఆ దేవాలయాలకి, ఆ పర్వతాలకి, ఆయా ప్రాంతాలకి, ఆయా ఆశ్రమాలకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? వెళ్ళి తొక్కితే, కాలు పెడితే, కూర్చుంటే, స్నానం చేస్తే, తాగితే, పడుకుంటే, తిరిగితే, దర్శనం చేస్తే, భగవన్నామం చెబితే అంత శక్తి ఆ ప్రదేశాలకి ఎలా వచ్చింది? భూమి అంతా ఒకటే అయినప్పుడు ఒక ప్రదేశానికి లేని శక్తి వేరొక ప్రదేశం నందు ఎలా పుటమరించింది? ఇంత శక్తి ఆయా ప్రదేశాలకు ఏ కారణం చేత వచ్చిందో నాకు చెప్పవలసింది అన్నాడు. తప్పకుండా నీకు చెబుతాను, కానీ నీకు చెప్పే ముందు ఒక విశేషాన్ని నీకు చెప్పవలసిన అవసరం ఉంది. నీవు నన్ను ఈ భూమండలంలో ఉన్న ప్రధానమైన తీర్థాలను గురించి చెప్పమన్నావు. ఇప్పటిదాకా నేను నీకు ఆ తీర్థాల గురించి చెప్పాను. అది వినడం వలన వచ్చే ప్రయోజనం ఏమిటో తెలుసా? తీర్థయాత్ర చేయడం వలన ఎంతో గొప్ప ఫలితం వస్తుంది. తీర్థయాత్రకు వెళ్ళడం, కపిలిగోవును దానం చేయడం, బంగారాన్ని దానం చేయడం, చాలా గొప్పగా తపస్సు చేయడం, ఈ నాలుగుంటిని సమానంగా చెప్పారు. కాబట్టి తీర్థయాత్రని తక్కువ చేయడానికి అవకాశం లేదు. తీర్థయాత్ర అంత గొప్పది. అంటే తీర్థయాత్రకి వెళ్ళినందువల్ల అవి వేటితో సమానం అంటే కపిల గోవును దానం చేయడంతో, బంగారాన్ని దానం చేయడంతో, చాలా గొప్పగా తపస్సు చేయడంతో సమానమవుతుంది. కాబట్టి ఇటువంటి తీర్థయాత్రని నీవు తప్పకుండా బయలుదేరవలసింది అని అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నారు, నా దగ్గర ఉన్న అనుచర వర్గంలో నన్ను అనుగమిస్తూ ఉన్న వాళ్ళలో కొంతమంది సన్యాసులు ఉన్నారు, కొంతమంది భిక్షాటన మాత్రమే చేసి కడుపు నింపుకునే నియమం ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ నాతో కూడా రావడానికి వీలు లేదని వెనక్కి పంపించేస్తాను. వారి నియమం తీర్థయాత్రలో కుదరకపోవచ్చు. అందుకని వాళ్ళని వెనక్కు మరల్చి నేను నా తమ్ముళ్ళు, నా భార్య దౌమ్యుడు మొదలైన వాళ్ళు ఇంకొక 3 రోజులు ఇక్కడే ఉండి తీర్థయాత్రకు కావలసినవన్నీ సర్దుకుని ఈ కామ్యకవనం నుండి బయలుదేరుతాం అన్నాడు. మార్గశీర్ష మాసం చివరి తీర్థయాత్రకు బయలుదేరుతాను అన్నాడు ధర్మరాజు గారు. ఎందుకని? మార్గశీర్ష మాసం చివర ఉపాసనకు సర్వోత్కృష్టమైన కాలం. మార్గశిరము అని మనం అంటాం, కానీ ఇది మార్గశీర్షము అంటే మార్గానికి చిట్ట చివరకు వచ్చింది. దక్షిణాయనం అంతా ఉపాసనా కాలం అండి. దక్షిణాయనంలో ఉపాసన అంతా చేస్తే ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశిస్తాడు. అంటే భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా పొందడానికి యోగ్యమైన కాలం ఆ కాలం. అందుకే భోగి పండగ, మకర సంక్రమణం మొదలైనవన్నీ అప్పుడు వస్తాయి.
భోగి అన్నమాట రావడానికి కారణం అదే. ఆ కాలంలో వ్యవసాయదారులకి పంట అంతా చేతికి వస్తుంది. అందుకని రైతు చాలా సంతోషంగా ఉంటాడు. పంట చేతికి వచ్చిందని పాయసాన్నాన్ని వండుకుని అమ్మవారికి నైవేద్యం చేస్తారు. పాడి పంటలను ఇచ్చింది కాబట్టి ఆ కాలంలో లక్ష్మీదేవికి హోమం చేస్తారు. కనుమ పండుగ నాడు పశువులన్నింటికీ పాయసాన్నం వండి ప్రత్యేకంగా తినిపిస్తారు. అలాగే పసిపిల్లలకు వాళ్ళు ఉత్తరకాలం నందు చాలా కాలం భోగం అనుభవించడానికి కావలసిన తేజస్సు వారి యందు నిలబడాలని కోరుకుంటూ పీడ పడితే పోవాలని రేగిపళ్ళతో భోగిపూడ తీసేస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది అంటే మనం అందరం కూడా భగవంతుని అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందడానికి యోగ్యమైన కాలం. దక్షిణాయన కాలంలో ఉపాసన చేసి చేసి ఉన్న కారణం చేత, ఉపాసన చేసి చేసి ఎందుకుంటామండి, అప్పుడే కదండి అన్నీ వచ్చేది. వినాయక చవితి, శ్రావణ శుక్రవారాలు, దసరా నవరాత్రులు, తర్వాత దేవీ నవరాత్రులు కదండి, తర్వాత కార్తీక మాసం, ఇవన్నీ కూడా వస్తాయి. అప్పుడు అందరము కూడా ఉపవాసం ఉండడం కాదు, ఉపాసన అంటే భగవంతుడికి దగ్గరగా, ఆ ఉప అంటే దగ్గరగా, ఆసనము కూర్చుని ఉండడము అంటే ఎప్పుడూ భగవంతుడి పక్కనే కూర్చుని ఉండడము అంటే మనస్సులో ఉన్నటువంటి భగవంతుణ్ణి ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండడమే ఉపాసన అంటే. కాబట్టి ఇవన్నీ ఉపాసనలు చేసి చేసి ఉంటాం. కాబట్టి ఈ ఉపాసన ఫలితమే ఉత్తరాయణ పుణ్యకాలం అందు కనబడుతుంది. అందుకే అది కళ్యాణకారకమై ఉంటుంది. అందుకే వ్యాసుల వారు మార్గశీర్ష మాసంలో భాగవతంలో కాత్యాయని వ్రతం చెప్పారు. మార్గశిర మాసంలో పరదేవతను ఆరాధన చెయ్యాలి. ఆ నెలలో పార్వతీదేవి పూజలు జరగాలి. మార్గశిర మాసంలో వచ్చే ఆర్ధ నక్షత్రంలో తెల్లవారుజామున 3:30 శివాలయంలో అభిషేకాలు జరగాలి. యథార్థానికి మార్గశీర్ష మాసమంతా కూడా పరమశివుడు పార్వతీదేవుల ఆరాధనకు సంబంధించిన కాలం అండి అది. మార్గశీర్షం అయిపోతే పుష్యమాసం వచ్చేస్తుంది. పుష్యమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశిస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశిస్తే చేసిన మంచి పనుల వలన పితృదేవతల దగ్గర నుంచి అందరూ తరిస్తారు. దక్షిణాయనంలో చేసిన ఉపాసనల వలన జీవి తరిస్తాడు. ఈ కాలంలో బాహ్యం నందు కూడా అనుకూలంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అప్పుడు వాతావరణం అన్ని విధాలా వాతావరణం అనుకూల్యాన్ని పొంది ఉంటుంది. అందుకని మార్గశీర్ష మాసపు చివరి రోజులలో మహానుభావుడు ధర్మరాజు గారు యాత్రకు బయలుదేరాడు. యాత్రకు ఎప్పుడు బయలుదేరాలో ఎలా వెళ్ళాలో కూడా భారతాన్ని చదువుకుంటే అసలు తీర్థయాత్ర ఎలా చేయాలి అన్నది అర్థమవుతుంది. తీర్థయాత్రలు చేసేవాళ్ళు మహాభారతంలో ఆరణ్య పర్వాన్ని చదువుకుని తీర్థయాత్రలు చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో ఎవరితో వెళ్ళాలో కూడా అర్థమవుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి తమ పితృదేవతలను తరింపజేయడానికి తీర్థయాత్ర చేయాలి. అంతేగాని స్నేహితులతో కలిసి నీ ఫ్రెండ్స్తో నువ్వెళ్ళు, నా ఫ్రెండ్స్తో నేనెడతాను అన్నట్టుగా వెళ్ళకూడదు.
ధర్మరాజు గారి చుట్టూ కొన్ని వేల మంది బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు ధర్మరాజు గారితో అన్నారు, ధర్మరాజా, నీ తమ్ముళ్ళు ఎప్పుడూ ధనస్సు మొదలైన ఆయుధాలను పట్టుకుని ఉంటారు. ఆయుధాలను పట్టుకున్నారు కదా అని వాళ్ళు ఎవరి జోలికి పడితే వాళ్ళ జోలికి వెళ్ళేవారు కాదు. మచ్చలేని చరిత్ర ఉన్నవారు. కడుపు వరకు వేలాడే పెద్ద పెద్ద కత్తులు కట్టుకుని ఉన్నారు. విశేషమైన కీర్తి గడించిన వాళ్ళు. రోమశుడు అయితే యాత్రకి వెడితే ఎప్పుడు స్నానం చేయాలో, ఎక్కడ స్నానం చేయాలో, ఏ గుడికి వెళ్ళాలో, ఆ గుడిలో దర్శనం చేసుకుంటే ఏ ఫలితం వస్తుందో చెప్పగలిగిన సమర్థుడు. ఆయన వెనక నీవు ద్రౌపదీదేవి వెడుతున్నారు. ఇలాంటి యాత్రకు వెడుతున్న బృందంతో కలిసి వెడితే మేము కూడా ఆయా యాత్రా విశేషాలు తెలుసుకోగలం. మేము ఒక్కళ్ళము వెడితే మేమేం తెలుసుకోగలం? కాబట్టి మేము కూడా నీతో వచ్చేస్తాం అన్నారు. వారి మాటలు విన్న ధర్మరాజు గారు రోమశుడి వంక, పురోహితుడి ధౌమ్యుడి వంక చూశాడు. రోమశుడు అన్నాడు, ఇంతమంది బ్రాహ్మణులు తీర్థయాత్రకు వస్తానంటే తీసుకువెళ్ళడం కూడా ఒక పుణ్యమే, వాళ్ళను కూడా నీతో రాని అన్నాడు. అందరూ కలిసి తీర్థయాత్రకి బయలుదేరుతున్నారు. ఈ తీర్థయాత్ర మామూలు తీర్థయాత్ర కాదు. అన్ని వేల మంది బ్రాహ్మణులతో పాటు ధర్మరాజు గారు, భీముడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపదీదేవి, ధౌమ్యుడు, రోమశుడు వీళ్ళందరూ కలిసి నడుచుకుంటూ తీర్థయాత్రకు బయలుదేరుతున్నారు. ఇప్పుడు రోమశ మహర్షి ఒక మాట చెప్పారు. తీర్థయాత్రకు వెళ్లే ముందు మానసికంగా సిద్ధం కండి, దేహానికి మానుష వ్రతం చెయ్యండి, బుద్ధికి దేవవ్రతం చెయ్యండి అన్నాడు. ఇది తీర్థయాత్ర అంటే. అసలు మనం ఏ గుడికైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చూడండి, ట్యాక్సీ చేసుకును, లేకపోతే మన కారుల్లోనో, కార్లు ఉన్న వాళ్ళు కారుల్లోనే పెడతారు కదండి. దూరంగా ఉంది, ఒక 50-60 కిలోమీటర్ల దూరంలో ఉంది అంటే వెడుతూ ఉంటారు. వెళ్ళేటప్పుడు ఆ డ్రైవర్ కూడా మనం సైలెంట్గా ఉన్నామనుకోండి, దేవుడి గుళ్ళోకి వెడుతున్నాం, అనవసరమైన మాటలు ఎందుకు మాట్లాడుకోవడం అనేటటువంటి ఆలోచనలో ఉన్నామనుకోండి, డ్రైవర్కి ఒక్కడికి అలా సైలెంట్గా ఉంటే నిద్ర వచ్చేస్తుందేమో, కునుకు పడుతుందేమో, కన్ను మూసుకుపోతుందేమో అనేటువంటి భయం ఉంటుంది. అందుకని, ఎందుకంటే తీర్థయాత్రలకు మనం పొద్దున్నే బయలుదేరిపోతూ ఉంటాం కదండి, 4:30 5 అయ్యేసరికి బయలుదేరిపోతాం. అటువంటప్పుడు మాగునుగా ఏమైనా నిద్ర పడుతుందేమో అని పాటలు కానీ లేకపోతే ఏవో ప్రోగ్రాంలు వస్తూ ఉంటాయి కదండి, అవైనా పెట్టుకుంటూ ఉంటాడు. అటువంటప్పుడు అతనికి మనం ముందు చెప్పచ్చు, కొంచెం భక్తిపరమైనటువంటి పాటలు ఏమైనా పెట్టు బాబు అని చెప్పచ్చు. లేదంటే చూడండి, సినిమా పాటలన్నీ పెట్టేశాడు అనుకోండి, మన దృష్టిలో మనసులో అది హత్తుకుపోతుంది. అందులో తెల్లారగట్ట నిశ్శబ్దంగా ఉంటుంది, మనం ఏమీ మాట్లాడుకోకుండా ఉంటున్నాం. అటువంటప్పుడు ఈ సినిమా పాటలు, పిచ్చి పిచ్చి పాటలు అన్నీ పెడితే మన మనసులో అవే ఉండిపోయి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటున్నా కూడా మనసు ఆ పాటనే స్మరిస్తూ, చేతులు మాత్రం దేవుణ్ణి జోడిస్తూ, కళ్ళు మాత్రం దేవుణ్ణి చూస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి తీర్థయాత్రకు వెళ్ళేటప్పుడు మనం మానసికంగా సిద్ధం కండి అంటే ఏంటో తెలుసా అండి?
మన మనస్సు కూడా భగవంతుడి యందు లీనమైపోయేటట్టుగా ఉండాలి. చక్కగా ఏ ప్రవచనాలు వింటూనో లేకపోతే భక్తిపరమైన పుణ్య విషయాలను వింటూనో భక్తితో కూడినటువంటి చూడండి అన్నమాచార్య కీర్తనలు అలాంటివి భక్తిపరంగా పాడినవి, సంగీతపరంగా పాడినవి అయితే మరీ మంచిది. ఈ సినిమాలలో పాటలలో కూడా మనం వింటూనే ఉంటే ఆ సినిమాలో ఎవరు యాక్ట్ చేశారో వాళ్ళని ఊహించుకుంటూ ఉంటాం. కాబట్టి అది కూడా కాకుండా చక్కగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి అన్నమాచార్య కీర్తనలో, లేకపోతే వెంకటేశ్వర సుప్రభాతము, వెంకటేశ్వర స్వామికి సంబంధించిందో, సుబ్రహ్మణ్యేశ్వర కరావలంబము, ఇలాంటివేవో వింటూ కనుక మనం వెళ్ళాము అంటే ఏ గుడికి వెడుతున్నామో ఆ దైవానికి సంబంధించిందే వినాలని ఏం లేదు. ఏదైనా దైవ సంబంధమైన పాటలను లేకపోతే విషయాలను వింటూ వెడితే అక్కడికి వెళ్ళిన తర్వాత మన మనస్సు చక్కగా పవిత్రంగా ఉంటుంది. కాబట్టి ఆ దైవ దర్శనం చేసుకున్నప్పుడు మనసులోకి ఆ మూర్తి ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి ఏమిటి అన్నది మనం మనసులో హద్దుకుపోయి ఉంటుంది. అదొక ఫోటో కింద ఉండిపోయి మనం ఇంటికి వచ్చినా కూడా అదే విషయాన్ని పదే పదే మనసు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి రోమశ మహర్షి అన్న మాటకి తీర్థయాత్రకు వెళ్లే ముందు మానసికంగా సిద్ధం కండి, దేహానికి మానుష వ్రతం చెయ్యండి, బుద్ధికి దేవవ్రతం చెయ్యండి అన్నదానికి అర్థం ఇది. కాబట్టి దేహానికి మానుష వ్రతం చెయ్యాలి. దేహం అనేది ఏదో ఒకనాడు కాలిపోతూ ఉంటుంది కదండి, దహింపబడుతుంది. కాబట్టి దానికి దేహము అని పేరు వచ్చింది. దహింపబడే దేహానికి ఎక్కువ సౌకర్యాలు ఇచ్చే ప్రయత్నాలు చేయకండి. కొన్ని పనులు చేస్తే ఇది ఖేదపడుతుంది అని మీకు తెలుసు. అందుకనే ఈ దేహాన్ని యాత్రకి వీలుగా సిద్ధపరచండి. తెల్లవారుజామున ఒక చోట స్నానం చేస్తే చలివేస్తుంది, ఒళ్ళు పగిలిపోతుంది. అందుకని నేను గదిలో చక్కగా వేడి నీళ్ళు స్నానం చేస్తాను అని అనకూడదు. చల్లటి నీళ్ళతోటే స్నానం చేయాలి. ఈ విధంగా దేహానికి మానుష వ్రతం చెయ్యాలి, బుద్ధికి దేవవ్రతం చెయ్యాలి. ఎక్కడికి వెళుతున్నావో ఆలోచిస్తూ వెళ్ళాలి, ఎందుకు వెళుతున్నావో ఆలోచిస్తూ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఏం చూడబోతున్నావో తెలుసుకుని ఉత్సాహంగా వెళ్ళాలి. భగవన్నామాన్ని చెప్పుకుంటూ వెళ్ళాలి. అలా చెప్పుకుంటూ వెళ్ళడం సనాతన ధర్మం నందు అంతరమైన ప్రజ్ఞ. భగవంతుని యందు బుద్ధి పెట్టుకుని బుద్ధికి దేవవ్రతం చేస్తూ తీర్థయాత్రకు బయలుదేరాలి. అలా తీర్థయాత్ర చేసిన సార్వభౌములు ఎందరో ఉన్నారు. మహాభిషుడు, నాభగుడు, భరతుడు, భగీరథుడు, ముచికుందుడు, మాంధాత, సగరుడు, సార్వభౌముడు, అష్టకుడు, రోమపాదుడు, ఇటువంటి సార్వభౌములు ఎందరో తీర్థయాత్రలు చేశారు. వాళ్ళు కూడా ఏ సౌకర్యాన్ని ఆపేక్షించకుండా కేవలంగా భగవంతుని అనుగ్రహం మూటకట్టుకోవడానికి తమకు ఉన్నదేదో దానినే పెట్టుబడిగా పెట్టి పుణ్యాన్ని ఆర్జించుకున్నారు. అంటే మనం వెళ్ళేటప్పుడు ఏదో కొంతగా కొంత తయారవ్వచ్చు, కానీ మరీ చాలామంది ఎలా ఉంటారంటే అది చెప్పకూడదనుకోండి, ఇప్పుడు పురాణాలు చెప్పేటప్పుడు ఆ మూతికి లిప్స్టిక్లు, మొహాలకి ఏవో పౌడర్లు, మేకప్లు లాంటివి చేసుకుని మరీ వెడుతూ ఉంటారు తీర్థయాత్రలకి వెళ్ళినా దేవాలయాలకు వెళ్ళినా. జుట్టు అవి కూడా ఒక రకంగా జడలు వేసుకుని, అంటే జుట్టు విరబోసుకుని అనే చెప్పాలి ఈ రోజులను బట్టి, అలా వెడుతూ ఉంటారు. అటువంటివేవీ కాకుండా ఏ రకంగా మనం చన్నీటి స్నానం చేసి జాగ్రత్తగా ఒక బట్ట కట్టుకుని, అది ఎటువంటిదంటే మనకి సౌకర్యంగా ఉండాలి. దానివల్ల ఎదుట చూసిన వాళ్ళు అయ్య బాబోయ్ ఇలాగా ఇంతలా తయారయ్యి వీళ్ళు వచ్చారేంటి అనేటటువంటి అనుకునే అవకాశం లేకుండా ఉండేటటువంటిదే ఉండాలి. అటువంటి వస్త్రాలు కట్టుకుని చక్కగా ఎక్కువగా మనం ఆ బ్యాగుల్లో అవి ఎక్కువ ఎక్కువ ఏవేవో అనవసరంగా కుక్కేసుకుని వెళ్ళిపోకుండా ఎంతవరకు అక్కడ దేవాలయానికి వెడితే అక్కడికి తీసుకువెళ్ళవలసినవి ఏవేవి ఉంటాయో అవే పట్టుకుని వెళ్ళి చక్కగా సౌకర్యంగా ఉండి దేవాలయానికి వెళ్ళేటటువంటి అవకాశాన్ని మనం పొందగలిగి ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి తీర్థయాత్రలు చేసిన సార్వభౌములందరి పేర్లు కూడా మనం స్మరించుకున్నందుకు మనం అదృష్టవంతులమనే చెప్పుకోవాలి. కాబట్టి వీళ్ళు ఉన్నదానినే పెట్టుబడిగా పెట్టి పుణ్యాన్ని ఆర్జించుకున్నారు అని చెప్తున్నాడు. కాబట్టి ధర్మరాజా, నీవు అన్నీ పోయి తీర్థయాత్రకు పెడుతున్నానని అనుకోవద్దు. అన్నీ ఉన్న సార్వభౌములు తీర్థయాత్రలు చేశారు. తీర్థయాత్రలు చేసిన సార్వభౌముల పేర్లన్నిటినీ చెప్పాడు. తీర్థయాలకి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని నీవు అడిగావు కదా. ఒక తీర్థం అయితే స్నానం చేస్తే ఫలితం ఇస్తుంది. అయితే పర్వతము అటువంటి శక్తి ఎక్కడిది? పర్వతానికి అటువంటి శక్తి ఎక్కడిది? దాని గురించి చెబుతాను విను అని రోమశుడు ధర్మరాజుకి మిగిలిన విశేషాలు కూడా చెప్పడం ప్రారంభించాడు. అందుకనే ధర్మరాజు గారికి ధర్మాన్ని పట్టుకుని ఉన్నందువల్ల ఇంతమంది మహర్షులు ఇన్ని రకాలుగా సహాయం చేసేటట్టుగా, ఆయనని ఒక మంచి మార్గంలో నడిపించేటట్టుగా భగవంతుడు ఎప్పటికప్పుడుకి మహర్షులను పంపిస్తూనే ఉన్నాడు ధర్మరాజు గారి దగ్గరికి. వ్యాస భగవానుడే వచ్చి చెబుతున్నాడు, నారదుడు వచ్చి చెబుతున్నాడు, ఇటువంటి మహర్షులు వచ్చి చెబుతున్నారు. కాబట్టి ఇంతమంది మహర్షులు ధర్మరాజు గారికి చెప్పి ఆయన చేత మంచి మంచి పనులు చేయిస్తూ ఉంటే ఇక కౌరవులు ధర్మరాజు ముందు, పాండవుల ముందు ఎక్కడ నిలబడగలరండి? కాబట్టి ఆయన అంటే ఇక్కడ రోమశుడు ధర్మరాజు గారు అడిగినటువంటి ప్రశ్న ఏంటండి? ఈ తీర్థాలకి అంతటి శక్తి ఎలా వచ్చింది అని అడిగాడు. కాబట్టి దాని గురించి నీకు చెప్తాను విను అని రోమశుడు అన్నాడు. ఆయన ఏమని చెప్పడం ప్రారంభించాడు ధర్మరాజు గారు? అది విన్న తర్వాత ఏం అన్నాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి మనం ఇవన్నీ వింటున్నాము అంటే ఏదో కథలాగా, ఏదో చెప్పుకుపోతున్నారు ఈవిడ, మనం వినేస్తున్నాము, భారతం వినేసామండి అని అనుకోవడం కాకుండా ఈ తీర్థయాత్రలు చేసినందువల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ తీర్థయాత్రల్లో ఏ ఏ తీర్థాలలో మనం స్నానం చేయాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా రోమశుడు ధర్మరాజు గారితోటి, నారదుడు ధర్మరాజు గారితోటి చెప్పారు. కాబట్టి అవన్నీ మనం విన్నాం. కాబట్టి ఎప్పుడైనా అవకాశం కుదిరితే, ఆరోగ్యం కనుక మనకి అనుకూలిస్తే తప్పకుండా ఈ తీర్థయాత్రలు చేసి మనం కూడా అంతటి పుణ్యాన్ని సంపాదించి మన పితృదేవతలందరికీ కూడా మంచి ఉన్నతగతులు కలిగేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి రేపటి పారాయణంలో ఈ తీర్థయాత్రలకి అంత శక్తి, ఈ తీర్థాలన్నిటికీ కూడా అంతటి శక్తి ఎలా వచ్చింది అనే విషయాన్ని మనం రోమశుడు ధర్మరాజు గారికి చెప్పిన దానిని బట్టి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.